హాయ్, హలో, నమస్తే. Welcome to G seven Entertainment. Valentine's Week సందర్భంగా అభిమానులకు ఓటీటీ ప్లాట్ఫామ్స్ వరుస సర్ప్రైజ్లు అందించేందుకు రెడీ అయిపోయాయి. థియేటర్లలో సందడి చేసిన భారీ చిత్రాల నుంచి మిస్టరీ, క్రైమ్, హారర్ జోన్ల వరకు పలు భాషల కంటెంట్ ఈ వారం డిజిటల్ స్ట్రీమింగ్కు రానుండటంతో వినోద ప్రియులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సంక్రాంతి బ్లాక్ బస్టర్గా నిలిచిన మెగాస్టార్ చిరంజీవి చిత్రం Mana Shankara Vara Prasad గారు ఇప్పుడు డిజిటల్ ప్రీమియర్కు రెడీ అయిపోయింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో రూపొందిన ఈ యాక్షన్ కామెడీ ఎంటర్టైనర్లో నయనతార హీరోయిన్ గా నటించగా విక్టరీ వెంకటేష్ కీలక పాత్రలో కనిపించిన విషయం మనందరికీ తెలుసు. ఇక థియేటర్లలో మంచి వసూళ్లు సాధించిన ఈ చిత్రం ఫిబ్రవరి పదకొండు నుంచి జీ ఫైవ్ లో స్ట్రీమింగ్ కానుంది. కామెడీ టైమింగ్ కు పేరుగాంచిన నవీన్ పోలిశెట్టి నటించిన anaganaga oka raju చిత్రం కూడా అదే రోజు నెట్ఫ్లిక్స్ లో అందుబాటులోకి రానుంది. మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటించిన ఈ రూరల్ కామెడీ డ్రామా ప్రేక్షకులను నవ్వులతో అలరించిన సినిమా కావడంతో ఓటీటీలో కూడా మంచి స్పందన వస్తుందనే అంచనాలు ఉన్నాయి. చాలా కాలం తర్వాత శివాజీ, లయ జంటగా నటించిన గ్రామీణ క్రైమ్ డ్రామా సాంప్రదాయని సుప్పిని సుద్దపూసని ఫిబ్రవరి పన్నెండు నుంచి ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ కానుంది. చిత్తూరు బ్యాక్డ్రాప్లో సాగే ఈ కథ గ్రామీణ వాతావరణం, సస్పెన్స్ అంశాలతో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఇక హిందీలో సెన్సేషన్ సృష్టించిన క్రైమ్ థ్రిల్లర్ కోహ్రా సిరీస్ రెండో సీజన్ కూడా ఈ వారం ప్రేక్షకుల ముందుకు రానుంది. బరుణ్ సోబ్తి, మోనా సింగ్ ప్రధాన పాత్రలో నటించిన ఈ వెబ్ సిరీస్ కు తెలుగు డబ్బింగ్ కూడా అందుబాటులో ఉండటం విశేషం. ఫిబ్రవరి పదకొండు నుంచే నెట్ఫ్లిక్స్ లో ఇది స్ట్రీమింగ్ కానుంది. మలయాళ స్టార్ నివిన్ పాలీ నటించిన మిస్టరీ థ్రిల్లర్ baby girl కూడా ఆసక్తి రేకెత్తిస్తోంది. హాస్పిటల్లో పసికందు మాయమైన ఘటన చుట్టూ తిరిగే ఈ కథ సస్పెన్స్ ఎలిమెంట్స్ తో నిండి ఉండగా ఫిబ్రవరి పన్నెండు నుంచి సోనీ లివ్ లో స్ట్రీమ్ అవుతోంది. హాలీవుడ్ సైన్స్ ఫిక్షన్ అభిమానుల కోసం ప్రిడేటర్స్ బ్యాడ్ ల్యాండ్స్ ఈ చిత్రం జియో హాట్స్టార్లో ఫిబ్రవరి పన్నెండు నుంచి అందుబాటులోకి రానుంది. థియేటర్లలో మంచి విజయాన్ని అందుకున్న ఈ సినిమా ఇప్పుడు తెలుగు ప్రేక్షకులకు కూడా చేరువ కానుంది. అదే వేదికపై ఫిబ్రవరి పదమూడు నుంచి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన horror franchise the Conjuring Last Rites streaming ప్రారంభం కానుండటంతో హర్రర్ ప్రియులకు ఈ వీకెండ్ భయానక అనుభూతి ఇవ్వనుంది. మొత్తంగా చూస్తే ఈ వ్యాలంటైన్స్ వీక్లో ప్రేమ కథలతో పాటు action, comedy, crime, horror, science fiction వంటి విభిన్న జానర్ల కంటెంట్ ఓటీటీలోకి అందుబాటులోకి రానుండటంతో ప్రేక్షకులకు పూర్తి స్థాయి డిజిటల్ వినోద విందు సిద్ధమైపోయినట్టే. మరి మీరు లుక్కేసేయండి.
G seven Media Network, మీ డిజిటల్ మీడియా భాగస్వామి.